నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత 2 సంవత్సరాలలో వేల మంది ప్రవాసులను బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. 2023వ సంవత్సరంలో జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు 42,892 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇందులో 25,191 మంది పురుషులు ఉండగా 17,701 మంది మహిళలు ఉన్నారు. ఇందులో 582 మంది పురుషులు మరియు 45 మంది మహిళలతో సహా 627 మందిని న్యాయ వ్యవస్థ ద్వారా బహిష్కరించినట్లు అధికారులు వెల్లడించారు. అలాగే 2022వ సంవత్సరంలో దాదాపు 20,000 మందికి పైగా ప్రవాసులను బహిష్కరించామని చెప్పి 2 సంవత్సరాలు కలుపుకుంటే కువైట్ దేశం నుంచి 70,000 మంది ప్రవాసులను బహిష్కరించాము. అలాగే గత సంవత్సరం మనం చూసుకుంటే కువైట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 42,000 మందికి పైగా ప్రవాసులను బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. అలాగే బహిష్కరించిన వారిలో అకామా లేని వారు, వ్యభిచారం నిర్వహించిన వారు, ఎటువంటి పత్రాలు లేని వారు, పారిపోయిన వారు, అలాగే ఇతరత్ర కేసుల్లో జైలు శిక్ష పడి జైలు శిక్ష పూర్తయిన వారు కూడా ఉన్నారని చెప్పి, అలాగే పలు రకాల కారణాలతో కువైట్ దేశం నుంచి ప్రవాసులను బహిష్కరించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.